హాయ్, నమస్తే, welcome to Manam TV. Sandhya theatre Revathi ఘటన అయితే బాగా ముదిరిందని చెప్పుకోవచ్చు. ఏదైతే allu arjun సినీ హీరో ఉన్నారో అతని ఇల్లుని ఓయూ జేఏసీ నేతలు అయితే ముట్టడించారు. తీవ్ర స్థాయిలో ఓయూ జేఏసీ నేతలు టమాటాలతో ఇంటిపై దాడి చేయడం, అదేవిధంగా గోడ దూకి లోపలికి వెళ్ళి కుండీలను పగలగొట్టడం, అక్కడ సంబంధిత allu arjun బాడీగార్డులకి వారికి స్వల్ప ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. అదేవిధంగా రేవతి కుటుంబానికి న్యాయం చేయాలంటూ ప్లకార్డులతో నిరసన తెలిపారు. అయితే పోలీసులు ఆ సంఘటన స్థలానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని అయితే పోలీసులు చెప్తున్నారు. దీనిపై ఓయూ జేఏసీ నేత అధ్యక్షులు అయితే కనుక తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఏదైతే మన allu arjun press meet అనంతరం చూసిన అనంతరం అదేవిధంగా పోలీసులు ఫుటేజ్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చిన తరువాత ఓయూ జేఏసీ నేతలైతే మేము బయటకు వచ్చి మాట్లాడుతున్నామని, రేవతి కుటుంబం అడిగినా అడగకపోయినా ఖచ్చితంగా రేవతి కుటుంబానికి 25 కోట్ల దాకా సహాయం చేయాలని డైరెక్టర్ కానీ నిర్మాత కానీ, అదేవిధంగా హీరోయిన్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఆమె తీసుకునే రెమ్యూనరేషన్లో 10% అంటే 15 లక్షల రూపాయలు రేవతి కుటుంబానికి సహాయంగా ఇవ్వాలని అయితే ఓయూ జేఏసీ నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా allu arjun కుటుంబంపై జేఏసీ నేతలు కనుక వారిపై కంప్లైంట్ ఇచ్చిన, జేఏసీ విద్యార్థులపై కంప్లైంట్ చేసిన, వారి సహాయకులతో కంప్లైంట్ చేసినా సరే దాని పరిణామాలు తీవ్ర స్థాయిలో ఉంటాయని, అదేవిధంగా allu arjun కుటుంబాన్ని 1500 మందితో విద్యార్థులతో వెళ్ళి నేలమట్టం చేసే దిశగా అడుగులు వేస్తామంటూ ఓయూ జేఏసీ నేతలైతే తీవ్ర స్థాయిలో మండిపడుతూ హెచ్చరికలు జారీ చేశారు. ఇది చూస్తే అల్లు అరవింద్ అయితే ఈ ఘటనపై స్పందించడం జరిగింది. సమన్వయం పాటించాలని అల్లు అరవింద్ తెలిపారు. ఏదైతే న్యాయశాఖకు సంబంధించి మేము కొంత కాముగా ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొందని, దీనిపై ఎటువంటి స్పందన మేము చేయబోమని మీడియా సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. ఈ సంఘటన చూసి ఏదైతే allu arjun కుటుంబం కూడా వేరే ప్లేస్కు వెళ్ళిపోవడం జరిగింది, కారులో తరలి వెళ్ళడం జరిగింది. ఈ సంఘటన అయితే చూస్తే allu arjun సంఘటన అయితే రోజు రోజుకి ఘటన అయితే రోజు రోజుకి తీవ్ర పరిణామాల వైపు దారితీస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే దీనిపై స్పందించారు. జేఈ నేతలు సినీ నటుడు allu arjun ఇంటిపై దాడిని తీవ్రస్థాయిలో ఖండించారు. అదేవిధంగా డీజీపీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిల్లో లేటు చేయవద్దని, తక్షణమే ఇటువంటి దాడులపై చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ పరిణామాలన్నీ చూస్తే allu arjun సంఘటన అయితే తీవ్ర దుమారం లేపుతుందని అయితే రాష్ట్రంలో చెప్పుకోవచ్చు. ఏదైతే మొన్న అసెంబ్లీలో చర్చకు వచ్చిందో ఆ క్షణం నుంచి ఈ ఘటనలో మార్పులు, ఈ ఘటనలో పరిణామాల్లో తీవ్ర మార్పులు అయితే చోటు చేసుకున్నాయని అయితే భావించవచ్చు. ఇదే విధంగా ఏదైతే సిపి ఉన్నారో allu arjun press meet పెట్టిన దానికి వ్యతిరేకంగా పోలీసులు అయితే దాన్ని తీవ్ర స్థాయిలో ఖండించారు. ఏదైతే allu arjun ఆ రోజు సంధ్యా థియేటర్లో రావడం దగ్గర నుంచి ఆ లోపలికి వెళ్ళడం కానీ, లోపల నుంచి ఆ రేవతిను అతని కొడుకు రేవతి మరణించడం, అతని కొడుకును తీవ్ర అస్వస్థతకు గురై విషమ పరిస్థితుల్లో హాస్పిటల్లో జాయిన్ చేసిన సంఘటన సినీ నటుడు ఎవరైతే హీరో ఉన్నాడో అల్లు అర్జున్కి చెప్దామని చూసినా సరే వారి మేనేజర్ కానీ చైర్మన్ వారి మేనేజర్ కానీ వాళ్ళు అడ్డుకున్నారని, పోలీసులనే అడ్డుకోవడం ఏంటని అక్కడ ఉన్న డీసీపీ కలగజేసుకుని దగ్గరికి వెళ్ళి అల్లు అర్జున్కి తనే నేరుగా చెప్పినట్టుగా ఒక మహిళ ఇక్కడ మరణించిందని, ఇక్కడ ఉంటే అదుపు చేయలేని పరిస్థితులు నెలకొంటాయని, తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అల్లు అర్జున్కు ఒత్తిడి చేయగా allu arjun తాను ఇక్కడే ఉంటానని, సినిమా చూసి వెళ్తానని సమాధానం చెప్పినట్టుగా, అయితే వెళ్లకుంటే కనుక అరెస్ట్ చేసైనా తీసుకువెళ్తామని తీవ్ర స్థాయిలో పోలీసులు మండిపడ్డారని అయితే వారు చెప్తున్నారు. అయితే అప్పుడు సుమారు 12 ప్రాంతానికి ఏదైతే allu arjun 9:30 ఘటనకు థియేటర్కి చేరుకున్నారో సుమారు 12 ప్రాంతానికి ఆయన బయటకు వెళ్ళడం జరిగిందని, ఈ సంఘటనలో పోలీసులు చెప్పలేదనడం చాలా దారుణమైన పరిస్థితి అయితే పోలీసులు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎలా ఉన్నా ఏదైతే allu arjun సంబంధిత లాయర్ ఏదైతే పోలీసులపై కామెంట్స్ చేశారో ఆ కామెంట్స్ కూడా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయని అయితే చెప్పవచ్చు. ఏదైతే ఆ థియేటర్కు allu arjun వచ్చిన సందర్భంలో పోలీసులు కూడా పైనే ఉండి allu arjun చూడడానికి పైకి వెళ్ళారంటూ అది కొంత ఆ లాయర్ ఏదైతే కామెంట్ చేశారో అది కొంత హాస్యాస్పదంగా అక్కడ సోషల్ మీడియాలో కానీ ఆ వీడియో వైరల్ అవడంతో పోలీసులు దీనిపై తీవ్రంగా సీరియస్గా తీసుకున్నారని అయితే తెలుస్తోంది. దీనిపై మినిట్ టు మినిట్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఎవరు తప్పుంటో ప్రజలే అభిప్రాయం వ్యక్తం చేయాలంటూ పోలీసులు వీడియో రిలీజ్ చేసిన వీడియో అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. ఏది ఏమైనా సరే allu arjun సంధ్యా థియేటర్ ఘటన అయితే మలుపులు తిరుగుతూ తీవ్ర స్థాయి వైపు వెళ్తోందని అయితే చెప్పవచ్చు.